Priya Vantalu స్వాగతం. ఇప్పుడు మనం వినాయకునికి నైవేద్యంగా సమర్పించే Theepi Kudumulu లేదా తీపి ఉండ్రాళ్లను ఎలా తయారు చేయాలో చూద్దాం. ఇందుకు కావలసిన పదార్థాలు: బియ్యపు రవ్వ 150 గ్రాములు, దంచిన బెల్లం 100 గ్రాములు, పచ్చి కొబ్బరి తురుము 3 స్పూన్లు, నానబెట్టుకున్న పచ్చిశనగపప్పు 2 స్పూన్లు, యాలకల పొడి పావు టీ స్పూను, నెయ్యి 2 స్పూన్లు, నీరు 400 ml. ఇప్పుడు తయారీ విధానం చూద్దాం. ముందుగా స్టవ్ పైన ప్యాన్ పెట్టుకోవాలి. ఇందులో మనం తీసుకున్న బియ్యపు రవ్వకు 2.5 రెట్ల పరిమాణంలో నీరు పోసుకోవాలి. అనగా దాదాపు 400 ml నీరు పోసుకోవాలని అర్థం. ఈ నీటిని దాదాపు 5 నిమిషాల పాటు బాగా మరగనివ్వాలి. నీరు బాగా మరిగిన తర్వాత ఇందులో బియ్యపు రవ్వను కొద్ది కొద్దిగా పోసుకుంటూ వేగంగా కలుపుకోవాలి. బియ్యపు రవ్వను ఒకేసారి వేడి నీటిలో పోసుకుంటే ఉండలుగా తయారవుతుంది. కాబట్టి కొద్ది కొద్దిగా పోసుకుంటూ కలుపుకోవాలి. ఇలా మీడియం ఫ్లేమ్లో 5 నిమిషాల పాటు ఉడికించిన తర్వాత బియ్యపు రవ్వ కొద్దిగా గట్టి పడుతుంది. తర్వాత దంచిన బెల్లాన్ని వేసుకోవాలి. తీపిని ఎక్కువ ఇష్టపడేవారు మరికొద్దిగా బెల్లాన్ని కూడా వేసుకోవచ్చు. బెల్లం మొత్తం బాగా కరిగేంత వరకు దాదాపు 5 నిమిషాల పాటు కలుపుతూ ఉడికించాలి. ఇప్పుడు 3 స్పూన్ల పచ్చి కొబ్బరి తురుము, 2 స్పూన్లు నానబెట్టుకున్న పచ్చిశనగపప్పు, పావు టీ స్పూను యాలకల పొడి మరియు 2 స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. వీటన్నింటినీ ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు బాణలిలోని పదార్థాలన్నీ గోరువెచ్చని స్థితిలోకి వచ్చేంత వరకు కొద్దిసేపు చల్లార పెట్టుకోవాలి. తర్వాత చేతికి నెయ్యిని రాసుకుని వీడియోలో చూపిన విధంగా బాణలిలోని మిశ్రమాన్ని కొద్దిగా చేతిలోకి తీసుకోవాలి. దీనిని లడ్డూల వలె గుండ్రని ఆకారంలో తయారు చేసుకోవాలి.
ఇలాగే కాకుండా మనకు నచ్చిన వేరే ఆకారంలో కూడా తయారు చేసుకోవచ్చును. ఇప్పుడు వీటిని ఇడ్లీ కుక్కర్లో పెట్టుకొని తగినన్ని నీరు పోసుకొని నీటి ఆవిరి మీద ఉడికించాలి. దీనికి దాదాపు 15 నిమిషాల సమయం పడుతుంది. అంతే, వినాయకునికి ఎంతో ఇష్టమైన Theepi Kudumulu లేదా తీపి ఉండ్రాళ్ళు తయారవుతాయి. ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోగలరు.